Hi, good evening everyone. ఓం నమ శివాయ. పొద్దున్నే శ్రీశైలం వెళ్ళి ఆ నుంచి వచ్చేటప్పుడు చూస్తే పేపర్లలో అంతా కూడా జగన్ రెడ్డిని ఎఫ్బిఐ వాళ్ళు పేరు పెట్టినట్టు, జగన్ రెడ్డి ఎంత చేసినట్టు అని కొన్ని పేపర్లలో అంతా వచ్చింది. ఈరోజు అంతా డిస్కషన్లు అంతా అవే ఉంటాయిలే. బేసిక్గా నేను టీవీలు చూడను కాబట్టి ఈ పేపర్లలో వచ్చిన క్లిప్పింగ్స్లను బట్టి దీని గురించి క్లియర్ కట్గా మీకు ఇప్పటికీ చాలా దానిలో ప్లాట్ఫామ్స్లలో చూసింటారు. వీటన్నిటికంటే ముందు ఏంటంటే మాట్లాడుకునే ముందు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు, ఈ గవర్నమెంట్లో ఏం చేశారు అనే దాంట్లో ముందుకు మనం వెళ్ళే ముందు నాకు బాగా గుర్తు, టూ థౌజండ్ నైన్టీన్లో ఈ గవర్నమెంట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ విద్యుత్ పర్చేసింగ్ అన్ని పీపీఎస్ అన్నీ కూడా రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు తగ్గించినారు. తగ్గియాలి, మేమంత భారం మొయ్యలేము, మాకు సంవత్సరానికి ఇట్లా మూడు వేల కోట్ల దాకా పెరుగుతుంది, అదనపు భారం అవుతుంది, అవన్నీ తగ్గించాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత నాకు తెలిసి ఆల్ పేపర్స్లలో పారిశ్రామికవేత్తలందరూ భయపడి వెళ్ళిపోతున్నారు, పారిశ్రామికవేత్తలందరూ విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు, ఎవరే కానీ ఇన్వెస్ట్మెంట్స్ రావటంలా, ఈ విధంగా చేస్తే ఎట్లా, ఒకసారైనా అగ్రిమెంట్స్ ఏ విధంగా వెళ్తారు, ఏ విధంగా ఇది వెళ్తారు అని చెప్పేసి చాలా కంపెనీస్ కూడా నాకు తెలిసి అప్పటి కేంద్ర మంత్రి కూడా ఒక లెటర్ రాయడం జరిగింది. ఆల్రెడీ మీరు పీపీఎస్ అయినారు కదా పోయిన ప్రభుత్వంలో, వాటిని తగ్గిమని ఎలా అడుగుతారు అని చెప్పేసి వాళ్ళు కూడా లెటర్స్ రాయడం జరిగింది మన ప్రభుత్వానికి, అప్పుడున్న ప్రభుత్వానికి. దానికి కూడా వీళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ ఫార్మాట్లలో రిప్లై ఇవ్వడం జరిగింది. దానికంటే ముందు మీకు కొన్ని మీ దృష్టికి తీసుకొని రావాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. బేసిక్గా ఇక్కడ అదానీతోనూ దీనిలతోనూ గవర్నమెంట్ ఏం ఒప్పందం కాదు. సెకి సెకి అంటే సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాతో గవర్నమెంట్, ఏపీ గవర్నమెంట్ అనేది అగ్రిమెంట్ కావడం జరిగింది. సెకి అనేది కేంద్ర విద్యుత్ శాఖ ఆధ్వర్యంలో ఒకటి నడుస్తూ ఉంటుంది. ఈ గవర్నమెంట్కు సంబంధించిన ఒప్పందాలన్నీ కూడా దానిలో అవుతుంటుంది, పవర్ కొనుక్కోవడం కానీ ఇవన్నీ. అదానితో ఎటువంటి ఒప్పందము కాలేదు. అన్నిటికంటే ముందు ఏంటంటే రెండు వేల పద్నాలుగు పం నుంచి పంతొమ్మిది మధ్యలో సగటున యావరేజ్గా చంద్రబాబు నాయుడు గారు ఐదు రూపాయల పది పైసలతో పర్ యూనిట్కే అగ్రిమెంట్ కావడం జరిగింది. కానీ మన జగన్ రెడ్డి అంతా ఇదైపోతుందనే ఉద్దేశంతో ఎక్కువగా కంపెనీస్కి వెళ్ళిసిన రెండు రూపాయల నలభై తొమ్మిది అంటే నియర్లీ హాఫ్ ఆఫ్ the ప్రైస్కి ఇవన్నీ ఇవన్నీ స్టేట్ మీద ఎక్కువగా పడతా ఉంటాయి. సో ఇవన్నీ కూడా మాకు బర్డన్ అవుతుంది అనే ఉద్దేశంతో ఆయన చేపించడం జరిగింది, అగ్రిమెంట్ కావడం జరిగింది. సో ఇది ఇక్కడికి సంబంధించిన ఇది. దీనికి సంబంధించిన చేస్తే రెండు వేల పదహైదు నుంచి ఎన్ని విండ్ వాళ్ళు తొంభై ఒకటి అయినారు, మూడు వేల నాలుగు వందల తొంభై నాలుగు, ఇవన్నీ టెక్నికల్ ఆస్పెక్ట్స్ మనకు పెద్ద అవసరం లేని ఇది అనమాట. కానీ చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో సోలార్ దానికైతే ఆరు రూపాయల తొంభై తొమ్మిది పైసలతో కూడా అయిన సందర్భం ఉంది, ఆరు రూపాయల తొంభై తొమ్మిది పైసలతో కూడా. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత బాగా తగ్గించడం జరిగింది. నేను అన్నిటికంటే ముఖ్యంగా దీన్ని చెప్పేది ఏంటంటే, మా లోకల్గా మా మున్సిపాలిటీస్లలో కూడా ఆ గవర్నమెంట్లో కరెంటు బిల్లులు ఇవన్నీ కూడా ఒక ఇరవై కోట్ల దాకా కూడా పేరుకుపోయిన సందర్భంలో మేము అప్పుడు ఈ government that is nineteen to twenty four మధ్యలో చూసినప్పుడు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ డబ్బులు కావచ్చు, ఇవన్నీ కూడా ఈ డిస్కమ్స్కి దీనిలకు ఎలక్ట్రిసిటీ దానిలోకని డబ్బులన్నీ ఫస్ట్ కట్ చేస్తా పోయేది. నాకు తెలిసి లోకల్ సర్పంచులకు ఐడియా ఉంటుంది, మున్సిపాలిటీలో ఉన్న వాళ్ళకు ఐడియా ఉంటుంది. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ డబ్బులన్నీ కూడా దీనిలోకి కట్ అయిపోతూ ఉంటుంది. చాలామంది కూడా అప్పుడు బాధపడినారు, మా డబ్బులన్నీ సర్పంచుల డబ్బులన్నీ పోతున్నాయి, అన్ని దీనిలో కట్ అయిపోతున్నాయి అని చెప్పేసి. అదేంటంటే పాపము ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేసిన ఈ అప్పులు దగ్గర దగ్గర వీళ్ళైన అగ్రిమెంట్స్ ఇవన్నీ చూస్తే ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన అగ్రిమెంట్స్ అన్నిటికీ కూడా వీళ్ళు కావడం జరిగింది. సో అవన్నీ కూడా అప్పులు బకాయిలన్నీ కలిస్తే ఎనభై ఆరు వేల రెండు వందల పదహైదు కోట్ల రూపాయలకి చంద్రబాబు నాయుడు చేసి పాపం ఈయన సంపద ఆ విధంగా సృష్టించిపోయినాడు అనమాట. దానికి ఏం చేస్తాం, ఈ గవర్నమెంట్ వస్తేనే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తానే ఆ బిల్స్ అన్ని కట్టాలి, వెయ్యాలి అనే ఉద్దేశంతో వాటి మీద ఇమ్మీడియట్గా రావడం జరిగింది. మా మున్సిపాలిటీలో ఉన్న ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లు, సర్పంచ్లు ఉన్న ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ డబ్బులు అంతా కూడా ఎలక్ట్రిసిటీ బిల్స్కి పోయిన పోవడం జరిగింది. చాలామంది సర్పంచులు కూడా ఆవేదన చెందిన మాట వాస్తవం, ఆ బిల్స్ అనేది దీనిలో పోతున్నాయనే వాస్తవం.
సో మనమందరము కూడా ఆలోచించుకో. ఇప్పుడు మా ధర్మవరంలో కూడా adani ఒక ప్రాజెక్ట్ చేస్తున్నాడు. adani అంటే it's a hydel ఉంటుంది. మార్నింగ్స్ పైకి లిఫ్ట్ చేస్తారు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలతో. పీక్ టైంలో హైడల్ ద్వారా కిందికి ఇస్తారు. ఇప్పుడు కర్నూలులో స్టార్ట్ అయింది, మాకు స్టార్ట్ అయింది. నో డౌట్ నేను adani గొప్ప వ్యక్తి, దేశాన్ని ఉద్ధరించినాడు అని నేను చెప్పను, కానీ కానీ ఆయన ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఈ విధంగా చేసుకుంటా పోవడం జరిగిందనమాట. సో నిన్నటి కథనం ప్రకారం దగ్గర దగ్గర ఇన్ని వేల కోట్ల రూపాయలకు దానిలకు సంబంధించి adani దానికి సంబంధించి డబ్బులు బ్రైబ్ చేసినట్టు, దాని అది జగన్మోహన్ రెడ్డి కొంతమంది ఆఫీసర్లకు లంచం ఇచ్చినట్టు. ఇక్కడ మనం అందరం ఆలోచించాల్సిన లాజిక్ ఏంటంటే, ఎప్పుడైనా కానీ ఐదు రూపాయల పది రూపాయల పైసలు నుంచి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు తగ్గిస్తే కంపెనీకి లాస్ అవుతుంది. కంపెనీకి లాస్ అయినప్పుడు వాడు డబ్బులు ఎందుకు ఇస్తాడు? కంపెనీకి ఏదైనా కానీ లాభం వచ్చే విధంగా చేస్తే, ఆ ఐదు రూపాయలని ఎనిమిది రూపాయలు చేసినాడు అనుకో, ఖచ్చితంగా ప్రభుత్వానికే నష్టం వచ్చే విధంగా చేసినాడు, కంపెనీకి లాభం వచ్చే విధంగా చేసినాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి లంచం ఇచ్చింటారు అంటే ఒక రీజన్ ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ఎక్కడ జరగలేదు. ఇంకా ఈయన సగానికి సగం తగ్గించినాడు అంటే ఆ కంపెనీ ఇంతకుముందు అయిన అగ్రిమెంట్స్ కూడా చాలామంది కోర్టుకు పోయినారు. I remember లీగల్గా కూడా చాలా మంది కోర్టుకు పోయినారు. కోర్టుకు పోయి కోర్టులోంచి దాని మీద స్టేలు తెచ్చుకున్న సందర్భాలు ఉన్నాయి, కొన్ని నెగోషియేట్ చేసి ప్రైజ్ తెచ్చుకున్న సందర్భాలు ఉన్నాయి. మా దరిద్రం ఏంటంటే మా పార్టీ మామూలుగా ఏమంటారంటే, వినాయక చవితి రోజు చంద్రుని చూస్తే అప నిందలన్నీ పడాల్సి వస్తుంటది. మా పార్టీ ఏమన్నా చంద్రుని చూస్తే పార్టీ పెట్టినట్టుంది. పొద్దున్న లేచిన నుంచి ఈ నిందలు దీన్ని తుడుచుకోవడానికే సరిపోతుంది. అప్పుడు లక్ష కోట్లు అండ్రి. సిబిఐ ఎంక్వైరీ అంతా చేసిన తర్వాత ఫిఫ్టీన్ హండ్రెడ్ క్రోర్స్ కంటే దీంట్లో లేవు, అది కూడా ఇది జరుగుతుంది. చాలా కూడా ఇప్పటికే డిశ్చార్జ్లు కూడా అయిపోవడం జరిగింది. ఎంతంటే ఇవి మోయడానికే మా దరిద్రం అంతా కూడా మేమంతా మా పార్టీ నడపడానికి సరిపోయే పరిస్థితికి వస్తుంది వీళ్ళు చేసే ఇది. ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇప్పుడు ఇదే ఇదే పేపర్లో ఈరోజు ఏం రాసినారు, రెండు లక్షల డెబ్బై ఆరు వేల మూడు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు adani ఇన్వెస్ట్మెంట్ పెట్టినారు అని చెప్పినారు. అంతకుముందు ఏం చెప్పారు, అసలు పరిశ్రమలే రాలేదు, పరిశ్రమలే ఇక్కడ లేవు, మొత్తం అందరూ పారిపోయినారు అన్నారు. ఇప్పుడు చూస్తే ఇప్పుడు చూస్తే అందరూ కూడా ఇక్కడ రెండు లక్షల డెబ్బై ఆరు వేల మూడు వందల ముప్పై మూడు కోట్లు పెట్టినారు. వీళ్ళే పత్రికలలో వీళ్ళ పత్రికలోనే గెజిట్ పేపర్లలోనే రాసినారు అనమాట. దాన్ని ఏ ఏమనుకోవాలా? సో ఎక్కడికక్కడ ఎవరికి వాళ్లకు అబద్ధాలు చెప్పడం, దానికి ఇది మోసం చేయడము, ఇది చేయడం చెప్పి నేను అది చూసిన తర్వాత ఈరోజు అసెంబ్లీ లాస్ట్ డే అనుకుంటా. ఖచ్చితంగా దీన్ని అసెంబ్లీలో ప్రస్తావిస్తారు. అసెంబ్లీలో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు మాట్లాడి, ఎందుకంటే కింద పైన ఎన్డీఏ కూటమి ప్రభుత్వమే ఉంది, ఆ ప్రభుత్వమే ఉంది కాబట్టి ఖచ్చితంగా దీన్ని సిబిఐ ఎంక్వైరీ వేస్తారు. సో సిబిఐ ఎంక్వైరీ చేస్తారు, అడుగుతాడు, డిమాండ్ చేస్తాడు అనుకున్నాను. మరి ఎందుకు డిమాండ్ చేయలేదో అడుగుతాను. ఖచ్చితంగా ఇది ఒక మంచి ఛాన్స్.